హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినే కథ భార్యని అనుమానించిన భర్త చివరికి సిగ్గుతో తలదించుకున్నాడు. అసలు కథలో ఏం జరిగిందనేది పూర్తిగా వినండి. కొత్తవారు ఎవరైనా మా ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పటికి కమల మౌనవ్రతం పట్టి వారం అయ్యింది. మా పాతికేళ్ల దాంపత్య జీవితంలో నేను ఎప్పుడూ అంత అశాంతికి గురి కాలేదు, ముఖ్యంగా కమల విషయంలో. మాది మధ్యతరగతి కుటుంబమే అయినా సౌకర్యాలకు సౌలభ్యాలకు కొదవలేదు. కమల ముందు జాగ్రత్త కావచ్చు, అందుకు నేను గర్వపడతాను. అయితే ఆర్థిక పరిస్థితులపై మాత్రమే ఒక కుటుంబానికి సుఖ సంతోషాలు తీసుకుని వస్తుందంటే మాత్రం నేను నమ్మను. దంపతుల మధ్య అవగాహన, సహనం, రాజీతత్వం ఇవన్నీ కలిస్తేనే అది సాధ్యమవుతుంది. అందులో కమలది మొదటి మెట్టు కాబట్టి ఇప్పటి వరకు మా జీవితాలు ఆదర్శప్రాయంగా నడిచాయి. మా మధ్య ఉన్న మరో ముఖ్యమైన మంచి గుణం ఏంటంటే పరస్పర సహకారం, అలాగే పరస్పరం గౌరవించుకోవడం. అందువల్ల మాది అన్యోన్య దాంపత్యమైంది. అలాగని మాలో చిన్నప్పటి అలకలు లేవని కాదు, అయినా కాపురం అన్నాక అలాంటి గిల్లి కజ్జాలు తప్పనిసరి. కాకపోతే ఒక వారం నుంచి ఎలాంటి కారణం ఏంటో తెలియకుండానే కమల మౌనవ్రతం పట్టడమే నాకు అంతుపట్టకుండా ఉంది. గత ఏడు దినాలుగా జరుగుతున్న ఈ తతంగం అంతా నేను గమనిస్తూనే ఉండిపోయాను. ఎందుకంటే నా వలన ఏదైనా తప్పు జరిగితే మనసులో దాచుకోను, మొహమాటం లేకుండా నేను నిలదీస్తాను. అంతేకాకుండా తను ఎందుకు బాధపడుతుందో కూడా చెబుతుంది. అలాగే ఈసారి కూడా ఎదురు చూశాను, తన మనసులోని బాధ ఏమిటో చెబుతుందని. కానీ లాభం లేకపోయింది. అన్నం సరిగా తినదు, నాతో మాట్లాడదు. మా ఇంటి వరండా మెట్ల మీద కూర్చుని ఎదురుగా ఉన్న రామనాథం మాస్టర్ గారి ఇంటికేసి చూస్తూ తనలో తానే మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది. అప్పటికి ఒకటి రెండు సార్లు నేనే కారణం అడిగి మరి చెప్పమన్నాను. ఆ మాటను దాటేస్తూ ఏమీ లేదులేండి, నేను బాగానే ఉన్నాను అంది. పోనీ గట్టిగా నిలదీద్దామంటే తను ఎక్కడ బాధపడుతుందోనని అడగడం మానేశాను. అసలు విషయం తెలిసాక నేనేదో వాగడం, దానికి మా తను ఏదో అర్థాలు వెతకడం, లేనిపోని రభస. అందుకే సైలెంట్గా ఉండి వీలైనప్పుడల్లా దానిని గమనిస్తూ ఉన్నాను. ముఖ్యంగా రామనాథం గారి ఇంటికి పదే పదే వీక్షించడం నాకు బోధపడలేదు. ఒక ఒక పొద్దు నన్ను చిన్న అనుమానం కూడా నాలో మొదలైంది. అసలు రామనాథం గారిది ఈ ఊరు కాదు, చిన్నగంజాం దగ్గర ఏదో చిన్న పల్లెటూరు. కొత్తగా ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి వచ్చారట. అందుకే ఆయన గురించిన వివరాలు పెద్దగా తెలియదు. ఆయన వయసు యాభై అరవై మధ్యలో ఉంటుంది. భార్యాభర్తలు ఇద్దరే ఉంటున్నారు. ఆమె వయసు కూడా ఒక ఐదు అటు ఇటుగా ఉంటాయి. సంతానం గురించి తెలియదు. కనీసం చుట్ట చూపుకైనా ఆ ఇంటికి ఎవరు వచ్చినట్టు లేరు. నేను చూడలేదు కూడా. ఎవరో ఒక అబ్బాయి వాళ్ళ ఇంటికి వచ్చి ఉంటున్నట్టు విన్నాను, కానీ నా చూపు అయితే పడలేదు. కమల అలా చూస్తూ ఉంటే నేను వక్రభావ్యం వెతక్కపోయాను. ఏదో ఒక తెలియని బాధ కుదురుగా ఉండనివ్వలేదు. ముందు చెప్పినట్టు తనని అడగాలంటే నాకు ధైర్యం చాలలేదు. అలాగని ఉదాసీనంగా ఉండలేక ఒక మధ్యాహ్నం భోజనాల తర్వాత తన పక్కన కూర్చుని, కమల ఇలా చూడు అన్నాను. ఏంటండి చూసేది? ఈ మధ్యన నువ్వు అదోలా ఉండడానికి కారణం ఏంటి? నాకు కూడా చెప్పకూడదా? అంత పెద్ద సమస్య అది? తను నవ్వేసి, అయ్యో నాకు సమస్యలు ఏమైనా ఉన్నాయండి? ఏముంటే మీకు చెప్పనా చెప్పండి? మీ దగ్గర దాచే అంత పెద్దది ఏముంటుంది అంది. తనకి నా మీద నమ్మకానికి నేను లోలోన సంతోషించాను. అయితే తన ప్రవర్తిస్తున్న తీరు, చెప్పే మాటలకు ఎక్కడా పొంతం లేదు. దాంతో ఒక టైంలో నేను నేనేమన్నా భ్రమపడుతున్నానో అని అని కూడా అనుకున్నాను. అయినా కమల, నువ్వేదో నా ముందు దాస్తున్నావు, అదేమిటో చెప్పు. అది ఎంత పెద్ద సమస్య అయినా నేను పరిష్కరిస్తాను, నన్ను నమ్ము అని తన చేతిని నొక్కి చెప్పాను. చివరికి మరో మాట కూడా అన్నాను. నా వలన ఏమైనా పొరపాటు జరిగితే చెప్పు, సరిదిద్దుకుంటాను. ఆ మాటలతో తను టక్కున లేచి కూర్చుంది. అయ్యో ఎందుకండి అంత పెద్ద మాటలు? మీ వలన పొరపాటు కల్లో కూడా అనుకోకండి, మీరు తప్పు చేస్తారని అంది. అయితే ఎందుకు ఆ మౌనం? నువ్వు నోరు విప్పి చెప్పకపోతే నన్ను నేను అపరాధిలాగే, ఆ తర్వాత నీ ఇష్టం అను అంటూ అప్పటికే నోరు విప్పలేదు. జీవం లేని ఒక నవ్వు నవ్వి, మీరు అపోహ పడకండి, అలాంటిదేమీ లేదు. ఉంటే గింటే ఇన్ని సంవత్సరాలు దాచంది ఇప్పుడు దాస్తానా అంది కమల. కమల చెప్పింది నిజమే, కానీ ఎప్పుడూ నా దగ్గర చిన్న విషయం కూడా దాచింది లేదు. నేను అలాగే అరమరకలు లేకుండా ప్రవర్తించేవాణ్ణి. ఆ అవగాహనతోనే మా ఇద్దరి జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా జరుగుతుంది. అలాంటిది ఎప్పుడు ఎందుకు కలిగిందో నాకు అర్థం కాలేదు. తనలో ఎలాంటి అసంతృప్తి లేదని ఎంత నమ్మబలిగా చెప్పినా కూడా అది నన్ను అసహనానికి గురి చేస్తూనే ఉంది. ఆ రోజు కూడా అతను ఎప్పట్లాగే తను ఎప్పట్లాగే వరండా మెట్ల మీద చేరి ఎదురింటి రామనాథం మాస్టర్ గారింటికేసి చూస్తూ ఉంది. పక్కనే నేను ఉన్నానని కూడా లేకుండా చూస్తూనే ఉంది. నాకు చివుక్కుమంది. ఎంత తపించినా ఆలోచనలు వక్ర మార్గాన్ని పనిచేస్తూనే ఉన్నాయి. అరవై ఏళ్ళున్న రామనాథాన్ని చూడడానికి తను ఎందుకు ఉవిళ్ళూరుతుంది నాకైతే అర్థం కాలేదు. అలా అనుకోవడానికి కూడా నాకు బాధేసింది. అలా ఆలోచించడం తప్పని తెలిసినా నేనేమీ చేయలేకపోయాను. ఎందుకంటే తన ప్రవర్తన అలాగే ఉంది. మరి ఒకానొక సమయంలో తనని అడిగేద్దాం అనిపించింది, కానీ మనసు రాలేదు. తన విషయంలో నా ఆలోచనలు అంత అధమంగా ఉందని తనకు తెలిసిందంటే పాతికేళ్ల పాటు భద్రంగా కాపాడుకుంటూ వచ్చిన కాపురం గాజుబొమ్మను బద్దలైపోతుంది. అలాగే తన కూతురు వయసున్న రామనాథం పక్కన ఊహించుకోవడానికి సిగ్గేసింది. కానీ కమల ప్రవర్తన, ఆలోచన మళ్ళీ మళ్ళీ అటువైపే నెడుతూ ఉంది. దీనికి పరిష్కారం ఏమిటి అని ఆలోచిస్తూ ఉండగా ఒకరోజు దానికి సమాధానం దొరికింది. కమల యథావిధిగా గుమ్మం ముంగుట కూర్చుని ఇంటివైపు చూస్తుంది. ఆ రోజు విచిత్రంగా తన మొహం ఎప్పుడూ లేనంత కాంతితో వెలిగిపోతుంది. నేను కూడా ఎప్పట్లాగే దానికి తన మీద ఒక కనీసం అప్పుడు బోధపడింది. కారణం ఏమిటో, రామనాథం ఇంటి ముంగట చేతబావిలో నుంచి ఒక యువకుడు నీళ్లు తోడి పెరట్లో ఉన్న మొక్కలకు పోస్తున్నాడు.
వయసు ఇరవై మూడు ఉంటుంది. నిత్య కసరత్తు వల్ల కాబోలు కండలు తిరిగిన శరీరం, ఒంటి మీద చెమటపడి ఎండకి నిగనిగలా మెరుస్తుంది. మొత్తానికి చిన్న వయసు అయినా సినిమా హీరోలాగా ఉన్నాడు. అది చూశాక ఇన్నాళ్ళు మా వైవాహిక జీవితం పట్ల ఏర్పరచుకున్న నమ్మకం ఒక్కసారిగా తలకిందులైపోయింది. అయినా ఎక్కడో కమల పట్ల నాలో ఉన్న నమ్మకం నన్ను ఆలోచనలో పడేసింది. మనసు భలే విచిత్రమైనది. నిన్నటిదాకా రామనాథం గారిని అనుమానించింది. అతడి స్థానంలో మరొక చిన్న వయసు వ్యక్తిని కనిపించగానే, మొదటివాడిని చూడగానే, అయినా మనసుదేముంది, మనం సమర్థించుకోవాలే గాని ఎలా చెప్తే అలా పడి ఉంటుంది. ఇన్ని ఆలోచించాక నాలో మళ్ళీ మొదలైంది. అసలు నేను కమల్ని అనుమానించడం ఏంటి? ఇన్నాళ్ల కాపురంలో తన మనసు అణువణువు నాకు తెలుసు. ప్రేమిస్తుందో అభిమానిస్తుందో నాకు తెలుసు. అలాంటిది అనుమానించడం ఏంటి? పాపం పాపం మూటకట్టుకోవడమే. అలా అనుకోక మనసు కాస్త ప్రశాంతత దొరికింది. ఇంత ఆలోచించినా ఎక్కడో ఏదో వెలితి ఉన్నట్టుగా కమలలో వచ్చిన మార్పు కారణం ఏంటి? ఒక అందమైన అబ్బాయిని పని కట్టుకుని చూడడం ఎలా? అసలు ఇదంతా ఎందుకు చేస్తుంది? పోనీ అలాంటి ఉద్దేశం తనకి లేనప్పుడు నేను అడిగిన ప్రశ్నకి జవాబు చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేకపోతుంది? ఎడతెగని ఆలోచనలతో తల దిమ్మెక్కిపోయింది. ఒక పక్క కమల్ని అనుమానిస్తున్నందుకు బాధ, మరో పక్క జరిగేది చూస్తుంటే ఉండలేని వేయత. ఇన్ని ఆలోచనలతో సతమతమవుతూనే ఇవాళ అటో ఇటో తెలుసుకోవాలి, తేల్చేసుకోవాలి అనుకుంటూ కమల వైపు అడుగులు వేశాను. ఈలోపు తన స్వరాన్ని ఉద్విగ్నం చేసి, ఏమండి ఇలా రండి, ఒక మంచి మాట చెబుతానంది ఆదర్శంగా. కమల చూపు ఎదురింటి మీదనే ఉండడం గమనించిన నేను ఉదారంగా చెప్పేంటి అన్నాను. అటు చూడండి. ఎవరిని? అక్కడున్న అబ్బాయిని. చటుక్కుమని నా మనసు అదుపు తప్పింది. నా మనసుని అదుపులో ఉంచుకుంటూ అవును ఉన్నాడు, అయితే ఏంటి అన్నాను కాస్త కోపంగా. ఎందుకు? ఎంత బాగున్నాడో కదూ. ఎప్పటికీ నేను బయటపడలేదు. కమల మీద నమ్మకం ఇంకా పూర్తిగా సడలిపోలేదు. ఆ ఉన్నాడు, అయితే ఏంటి? ఈసారి నిష్ఠూరంగా పలికాను. తను నా గొంతులో వచ్చిన మార్పుని గమనించిందో లేదో కానీ చాలాసేపు మాట్లాడలేదు. ఏదో అర్థం కాని పదాలను తానే వల్లించుకుంటూ కాసేపు నవ్వుకుంటూ మరికొద్దిసేపు బాధపడుతూ గడిపింది. ఆ తర్వాత తేరుకుని, ఏమండి నా కోసం ఒక పని చేస్తారా అని అడిగింది. చెప్పు, ఏం చేయాలి? ఆ అబ్బాయిని మన ఇంటికి భోజనానికి పిలవండి. ఆ మాటలు విన్నాక కూడా నేను ఉద్వేగానికి లోను కాలేదు. నన్ను నేను సముదాయించుకున్నాను. అయినా తన మనసేంటో బయట పెట్టాలి అనుకుంటూ స్వరం కఠినం చేసి, వాడెవడో అనామకుడికి మన ఇంట్లో భోజనం పెట్టడం ఏంటి, అసలు పరిచయమే లేకుండా అన్నాను. తాను నిష్ఠూరంగా మొహం పెట్టుకుని, ఆ మాత్రం దానికి పరిచయమే కావాలంట అండి, పుట్టినరోజు పెళ్లి రోజు అని చెప్పి భోజనానికి ఆహ్వానించండి. మరి అందరినీ పిలవద్దా?
తనని ఓరగా చూస్తూ అడిగాను. అయ్యో, వాళ్ళని కూడా పిలవండి, వస్తే సరి, లేదంటే ఆ అబ్బాయిని మాత్రం ఖచ్చితంగా ఆహ్వానించండి. నేను కాదనలేకపోయాను. కమల మనసేంటో పూర్తిగా ఈరోజు తెలిసిపోతుంది కాబట్టి సరే అలాగే పిలుస్తానని చెప్పి కదిలాను. కమల రకరకాల కూరలతో పాటు మంచి మంచి పలహారాలు తయారు చేసింది. రెండు రకాల స్వీట్స్ కూడా చేసింది. అంత పని చేసినా తను ఏమాత్రం అలసట లేకుండా ఉత్సాహంగా ఉండడం చూసి నాకు ఆశ్చర్యం వేసింది. ఈలోపు అతడు వచ్చాడు. మేమిద్దరం భోజనానికి కూర్చున్నాం. కమల ముందుగా నాకు వడ్డించి ఆ తర్వాత అతనికి కొసరి కొసరి వడ్డిస్తూ మాటలు కలిపింది. నేను తింటూ గమనించసాగాను. కమల,
నీ పేరేంటి నుండి మొదలుపెట్టి అతడు పుట్టు పూర్వత్వాల్ని ఆరా తీసింది. చెప్పే జవాబులు అన్నీ శ్రద్ధగా వింటూ మళ్ళీ మళ్ళీ అడిగి కొసరి కొసరి వడ్డిస్తూ చాలా సమయం అతడితోనే గడిపింది. భోజనాలు పూర్తయ్యాక టవల భుజాన వేసుకుని అతని వెనక్కి వెళ్ళి ఇచ్చింది. అతడు చేతులు శుభ్రంగా తుడుచుకుని వెళ్ళిపోయాడు. అప్పుడు భర్తతో అంటుంది, మన కొడుకు చనిపోకుండా ఉండి ఉంటే ఇదే వయసు ఇంతే అందంగా ఉండేవాడు కదండి. నా కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉండగా తను అన్న మాటలు విని నా చేతిలోని ముద్ద నాకు తెలియకుండానే పళ్ళెంలో పడిపోయింది. కమలా అన్నాను. అవును కదండి, నా తల ఎటు ఊగిందో నాకే తెలియదు.
భార్యని అవమానించినందుకు తర్వాత తను చాలా బాధపడ్డాడు. ఈ కథ ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా మా ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.